పుట్టపర్తి షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నారు మా మునగాళ్ళందరూ. నేనైతే పోతాండాను ఒకదాన్ని నడుచుకుంటా. మందిరం చాలా ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు కూడా మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉంటుంది. నాలుగున్నర అయినా కూడా ఎంత ఎండ ఉందో చూడండి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచినో సేవలు చేసేకొస్తారు ఇక్కడ సాయిబాబాకి. ఓ వాళ్ళు రానీరు కదా లేడీస్ని.
ఫోటో కానీ వీడియో కానీ తీసుకోకూడదు.
Okay done.
చేపలు చూసేద్దామా?
పోలేదా మీరు లోపల?
వీడియో సారా
అని అట్లా కాదని అర్థం కాదని నీళ్ళు కానీ ఇది పెయింట్. ఏం జును చేపలు ఆడున్నాయిరా
చేపలు అంటే చిన్న చిన్నవి,
ఎక్కడ?
చిన్న చిన్న వద్దు ఆడ.
ఓ అమ్మ పిట్టివా.
జూమ్ పెట్టింది కా మా జూమ్ పెట్టింది. మాది భయం.
ఈ సింబల్ ఏమో చూసినారా? ఓం సింబల్ అండి ఇది. గడ్డితో డిజైన్ అయితే చేస్తున్నారు. పిజ్జాలు రేపటి వరకు ఉండవని తెలియక ఎన్నొట్టు తీసుకున్నామో చూడండి. నాకు అస్సలు తెలియదు పిజ్జాలు రేపటి వరకు. స్వీట్ కేక్, బన్నులు అవన్నీ తీసుకుంటే రేపు మన్నాడు కూడా ఉంటాయనేసి దండికి తీసుకుంటాను. ఈసారి నాకు తెలియదు పిజ్జాలు ఉన్నాము. ఇప్పుడు తీసుకొని బాధపడుతున్నా. ఫోటో చూడండి, ఇదో ఇక్కడ ఇక్కడ ఒకటి ముగ్గురికి పనిచేసినాను. మరి ఇదొకటి, మరి ఇదొకటి, మరి ఇదొకటి, నాలుగు పిజ్జాలు అయితే తీసుకున్నాము.
ఇది పెట్టుకుని వస్తా.
ఇక్కడ స్వీట్ కేక్, స్వీట్ బన్ వచ్చేసి టెన్ తీసుకున్నాను.
అటు పట్టుకొని వస్తాం.
సో అందరికీ ఇంట్లో అందరికీ అనేసి. సో నాకైతే నచ్చలేదు పిజ్జా, మీ అందరికీ ఇష్టమై ఉంటుంది, నాకు నచ్చలేదు. రాగి సంగటి బాగుంటుంది దీనికన్నా.
నేను ఆడ కూర్చోనమ్మా. ఆడ కూర్చుంటావు ఆడ.
బాగుందమ్మా పిజ్జా. పిజ్జా బాగుందా? అయ్యతో కొత్తాలేమా, డబ్బులు అన్ని పిజ్జాలకే పెట్టినాము. స్వీట్ బన్ను పిజ్జాలు అన్ని ఇవే కొన్నాము. అయ్యతో ఉతుకుతాలేమా నిన్ని నన్ను. జున్నుడు దిక్కులు చూడదు జున్నుడు.
నన్ను
ఎంత చెప్పు.
అక్కడ కాఫీ ఉంది. బిల్లు కూడా ఇయ్యలేదయ్యా,
మమ్మూతిగా డిఫరెన్స్ రాలే.
ఏ ఇద్దమ్మా, పిజ్జా ఎట్లుంది?
బిల్లు కూడా ఇయ్యలేదయ్యో. తినండి మీరు, బాగా తినండి, జున్ను కూతురునే తినండి, మీరు తినండి మా బిల్లు ఇవ్వకున్నా పర్లేదు, మీరు తినండి.
త్రీ ఇయర్స్ బాల్ బాల్ బాల్
ఇవి ఎరక తినద్రా. దా దా
దా సింబానా లియోనా?
దా దా
వీడింగా వీడింగా ఓవర్ యాక్షన్కే యాక్షన్ చేస్తాడు.
అట్లా కిందకి వేయకూడదు.
నన్ను
ఎక్కువ రా పెరిలా.
మా
ఎవరు బిగింది అదే?
అయ్యే.